నమస్తే అండి. ఈరోజు మనం భోజనాలకు అది వెళ్ళినప్పుడు క్యాటరింగ్ వాళ్ళు చేసే కాలీఫ్లవర్ పకోడీ ఉంటుంది కదా, చాలా టేస్ట్గా అనిపిస్తుంది. అది ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక అరకప్పు శనగపిండి అనేది వేసుకోండి. ఈ శనగపిండి మనం ఇంట్లో ఆడించుకున్నది అయితే చాలా బాగుంటుంది. ఇక ఒక పావు కప్పు వరకు మనం బియ్యపిండి అనేది వేసుకోవాలి. ఇందులో నేను కార్న్ఫ్లోర్ వాడట్లేదండి. అలాగే ఇందులోకి మనం కారం అనేది వేసుకోవాలి ఒక టీ స్పూను. అలాగే ఒక టీ స్పూను ధనియాల పొడి, ఒక అర టీ స్పూను జీలకర్ర పొడి, అలాగే ఇక మనం ఇందులోకి గరం మసాలా కూడా ఒక పావు టీ స్పూన్ అనేది యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక మనం ఇందులోకి సరిపడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. ఇది మనకి మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది. ఇక దీంతో పాటు మనకి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న వాటిని మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. మీకు కావాలంటే కలర్ఫుల్గా కావాలి అంటే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. ఇది ఆప్షనల్ మాత్రమే, నేను బాగా కనిపించడం కోసం యాడ్ చేశాను. అలాగే కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకును కూడా మనం యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మరీ బజ్జీల పిండిలాగా జారుగా అనేది మిక్స్ చేసుకోకూడదండి. ఎందుకంటే అలా మిక్స్ చేసుకుంటే మనకి ఆ ముక్కల్ని వదిలి బయటకు వచ్చేస్తుంది. అందుకని ఈ విధంగా గట్టిగా కలుపుకున్న వాటిని ముందుగా నేను కాలీఫ్లవర్ని బాయిలింగ్ వాటర్లో ఒక పది నిమిషాలు ఉంచి తీసుకున్నానండి. కొంచెం పసుపు వేసాను ఆ వాటర్లో, అది ఇందులో యాడ్ చేస్తున్నాను. అయితే మనకి మనం జారుగా కలిపామనుకోండి పిండి అంతా కిందకు వచ్చేస్తుంది, ముక్కలు పైకి ఉంటాయి. అందుకని ఈ విధంగా కలుపుకుంటే మనకు బాగుంటుంది. వీటిని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, చాలా బాగుంటాయి, క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇక తర్వాత ఆయిల్ అనేది వేడి చేసుకున్నాను. అందులోకి మనం ఒక్కొక్కటిగా మనం మిక్స్ చేసి ఉంచుకున్నాం కదా, వాటిని ఒక్కొక్కటిగా విడివిడిగా వేసుకోవాలి. ఇవి ఒక్కొక్కటి అంటుకోవండి, మీరు ఎలా వేసుకున్నా కూడా విడివిడిగానే వస్తాయి. చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ మరిగించుకొని అప్పుడు వేసుకోవాలి. ఇవి సాంబార్ అన్నంలోకి అలాగే రసంలోకి స్నాక్స్గా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇందులో మనం ఎక్కువ స్పైసెస్ అనేవి యూస్ చేయలేదు కాబట్టి మనసుకి అలాగే కడుపుకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇవి తింటే. అదే వర్షాకాలంలో అయితే ఇంకా బాగుంటుంది ఈవినింగ్ స్నాక్స్ కింద. చక్కగా వీటిని మీడియం ఫ్లేమ్లో చక్కగా మంచి కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అయితే ఫుడ్ కలర్ వాడడం అంత మంచిది కాదండి. నేను వీడియోలో బాగా కనబడుతుంది అనే ఉద్దేశంతో అయితే వాడుతున్నాను, నార్మల్గా అయితే ఇంట్లో వాడనండి. ఇక ఈ విధంగా మనకి ఫ్రై అయిపోయి చూసారా ఎంత విడివిడిగా వచ్చాయో. వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకోండి. టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్ వేసి ఆయిల్ అబ్జర్బెంట్ పేపర్ దాని మీదకి అనేది తీసుకోండి. వీటిని మనం సైడ్ డిష్గా తినొచ్చు, స్నాక్స్గా కూడా తినొచ్చండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. అది వేడి మీద తింటే ఇంకా బాగుంటుంది. ఒక ప్లేట్ తిన్నవాళ్ళు రెండు ప్లేట్లు అనేవి తింటారనమాట. ఎలా ఉన్నదో మీరు తప్పకుండా చెయ్యండి. మీరు చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.